ఏంజిఎం ఆసుపత్రిలోని వైద్యులు మరియు సిబ్బంది నిర్లక్ష్యం వల్ల వృద్ధుడి మృతి. వరంగల్ ఏంజిఎం ఆసుపత్రిలో సరైన సమయానికి చికిత్స చేయకపోవడం వల్లనే వృద్ధుడు మృతి చెందినట్లుగా కొడుకు, బంధువులు ఆరోపిస్తున్నారు. ఈసీజీ బ్యాటరీ పనిచేయటం లేదు అని చెప్పి గంటల తరబడి ఆలస్యం చేశారని, మృతి చెందిన 2 గంటల తర్వాత ఈసీజీ తీశారు అంటూ కొడుకు, కుటుంబ సభ్యులు వెల్లడించారు. ఇలా ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఎలా అంటూ ప్రశ్నిస్తున్న బంధువులు, ఏమీ చేయలేక అసహన స్థితిలో ఉన్న కొడుకు ఇలాంటి సంఘటనలు ఎవరికీ జరగకూడదు అని మీడియాని ఆశ్రయించి బాధితుడు బాధను వెళ్లబుచ్చుకున్నాడు.
ఎప్పుడైతుంది?
గంట గంట లేటు చేసేది లేట్ అవుతుంది.
అయితే మీ తక్కువ సార్ నెలకు 10,000 వచ్చే 10,000 అవుతుంది. సార్ అందరూ ఒకటే కదా, అందరూ ఒకటే కదా.
ఏం పేరు?
గట్టిగా వినబడేటట్టు, వాళ్ళకి వినబడేటట్టు చెప్పు. మీడియా మిత్రులకు.
మేము ఇక్కడ తీసుకొచ్చి భద్రాచలం నుంచి ఇక్కడ పంపించారు గవర్నమెంట్ హాస్పిటల్. ఇక్కడ తీసుకొచ్చి ఏదో వాడికి పెట్టి తీసుకొచ్చి ఇక్కడ నర్సులు చూడక డాక్టర్లు రాకుండా ఉండటం వల్ల మా నాన్న.